హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక కస్టమర్ అయితే మనకి పక్కన చూపించని చూసారా, ఆ పిక్ మోడల్ పెట్టమని ఆ డిజైన్ స్టిచ్ చేయమని ఇచ్చారండి. అయితే కటింగ్లో ఎలాంటి మార్పు ఉండదండి, ఓన్లీ స్టిచ్చింగ్లోనే చేసుకోవాలి. పెద్ద బార్డర్ హ్యాండ్కి, చిన్న బార్డర్ ఏమో ఆ కట్ వర్క్కి కుట్టమని ఇచ్చారనమాట. దీనికోసం నేను ఎనభై సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. షార్ట్ హ్యాండ్సే అందుకని చెప్పేసి తడిపి ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కాదు, సగం పాలిస్టర్ సగం ఏమోని కాటన్ ఉంది. కావాలనుకుంటే మీరు పిండి ఆరబెట్టుకున్న ప్రాబ్లం లేదు, కానీ నేనేం పిండలేదు. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. దానికోసం నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసాను. చేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అంటే మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఒక కుట్టు కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకనే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను ఇలాగా చూడండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైటు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేయమన్నారు. ఇది కొంచెం పొడుగుందంట, నేను కుట్టిన బ్లౌజ్ కాదులేండి. ఇక చూడండి, పైన షోల్డర్ కుట్టు తగ్గించి తిన్నగా చూసుకుంటే నాకు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఒక ఐదున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఆరు ఇంచులు కూడా లేదు, ఐదున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటాను నేనైతేని. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకోండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. మొత్తానికి మనకి ఎంత వచ్చింది, ఐదు దగ్గర దగ్గర ఐదున్నర అలా ఉందన్నమాట. కొంచెం తగ్గిస్తాను ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఏడు మీద ఏడు గీతలు వచ్చిందండి, సెవెన్ పాయింట్ సెవెన్. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ మూడు ఇంచులే ఉండాలి. క్రాస్గా ఏడు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా కొంచెం లూజు తగ్గించమన్నారు కాబట్టి నేను కుట్టేటప్పుడు తగ్గిస్తాను. ఆర్మ్ లూజ్ క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. ఇలా స్ట్రైట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదండి, దాన్ని సగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ అయితే వేసుకోండి. ఇలా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేయండి. వేసిన తర్వాత ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచులు, ఏడో నెంబర్ కదా, ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఒకటిన్నర ఇంచులకి, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని మళ్ళీ కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. ఇప్పుడు మిడిల్లో చిన్న టక్ పెట్టేసుకోండి. ఇక్కడ లూజ్ దగ్గర కూడా కొంచెం నీట్గా కట్ చేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. రౌండ్ నెక్కే, ఆ మోడల్కి రౌండ్ నెక్కే ఉంటుంది, కానీ కటింగ్లో ఏమి ఉండదు, స్టిచ్చింగ్లోనే అంతా ఉంటుంది. ఫోల్డింగ్ అనేది నా వైపుకున్నది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. మనకి ఏడు మీద ఏడు గీతలు కదా, ఎనిమిది మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్, బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉందో కింద ఖర్చులు వదిలేయండి. మరీ ఎక్కువ డీపు పెట్టకుండా, హైట్ ఎక్కువ పెట్టకుండా మామూలుగా ఖర్చులకి కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, పైన ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో తెలియాలి అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ హైట్, వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు ఎంత వదలాలి, పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదలాలన్నమాట. తర్వాత వచ్చేసి కింద మనం ఏడు మీద ఎనిమిది మీద ఏడు గీతలు చెస్ట్ మార్కింగ్ కదా, ఈ పైన కూడా అంతే పెట్టండి. ఎనిమిది మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు తీసుకోండి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండు పావు, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మళ్ళీ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత మనం తీసుకున్న చిన్న సైజు షోల్డర్ ఉంటుంది కదా, నేను నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేను కదా ఖర్చు, అక్కడి నుంచి తీసుకోవాలి. ఒక ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఐదున్నర దాకా వచ్చింది. నేను కూడా కింద ఐదున్నర పెట్టాను. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచులు ఏమీ సరిపోదండి, ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు కూడా లేదు కదా. నేను అవసరమైతే కొంచెం పైకి పెట్టుకుంటాను. ఇక్కడ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని గీత కింద చూసుకుంటే నాకు వచ్చేసి ఏడున్నర, ఏడు మీద ఏడు గీతలు రావాలి. సో నాకైతే ఇంకా తక్కువ వచ్చింది, అందుకని మళ్ళీ నేను కొంచెం పెంచుతున్నాను.
అంటే వీళ్ళకి చిన్న సైజ్ షోల్డర్ ఎక్కువ ఉంది. అంటే యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి దగ్గర దగ్గర ఐదు పావు రావాలి, ఐదున్నర వచ్చింది కదా, షోల్డర్ పెరిగింది కదా, చంక డౌన్ కూడా పెరుగుతుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. అంతే, సరిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇరవై ఎనిమిది ఇంచులు అంటే ఏడు ఇంచులు కదా. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులు ఒక మార్కింగ్ వేశాను, సగానికి ఒక ఫోల్డింగ్ వేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ వేసినట్టే కటింగ్ చేసుకోవాలి. ఇదంతా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కింద పాట అది నేను ఆలోచిస్తున్నమాట ఏ పాట అని. కింద మనం దింపాను. షోల్డర్ పెరిగితే చంక డౌన్ కూడా పెరుగుతుందండి. బోట్ నెక్ లాగే బోట్ నెక్లో పెరిగితే కింద కూడా పెరుగుతుంది కదా, అందుకుని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది ఒక మార్కింగ్ వేసేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. క్రాస్గా వేసేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని కోరాస్ అనేవి నా మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మంచి నీట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇలాగ సైడ్ జాయింట్ వైపుకి ఇక్కడ కూడా అంతే. ఇలాగ తీసుకున్న తర్వాత ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి.
గీత కింద నుంచి మాట కొలుచుకుంటే నాకు ఎంత వచ్చిందంటే పన్నెండు మీద రెండు గీతలు వచ్చింది. సో అంతే మార్కింగ్ వేశాను. పన్నెండు మీద రెండు గీతలకు మార్కింగ్ వేసుకుని ఒక ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ రౌండ్ ఎక్కడ దాకా వచ్చిందో చెక్ చేస్తున్నాను నేను. ఇలా షోల్డర్ దగ్గర పట్టేసుకుని, అంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం నెక్ చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? కానీ మనం ఇలాగా కొంచెం రౌండ్ తిప్పుతాం కదా, అంటే అవతల వాళ్ళ బ్లౌజులు వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కదా, మనం నీట్గా రౌండ్ తిప్పుతాం కాబట్టి కొంచెం పైకే మార్కింగ్ వేసుకోవాలి. నేను మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. షోల్డర్ దగ్గర కొంచెం స్లోప్ ఇవ్వడానికి ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి ఇప్పుడు చూడాలన్నమాట కరెక్ట్గా వచ్చిందా లేదా. కొంచెం పైనుంచి కట్ చేస్తే సరిపోతుంది, కొంచెం ఎక్కువ వచ్చింది, పైనుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే నేను చెప్తూ ఉంటాను కదా మన మెథడ్లో అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని ఇలాగా చక్కగా పైన షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన ఫస్ట్ లైన్ నుంచి కింద వరకు, ఫస్ట్ లైన్ నుంచి కింద వరకు చూసుకుంటే నాకు వచ్చేసి ఆరు పావు అలా వచ్చింది దగ్గర దగ్గర. నేను చూసుకుంటున్నాను ఇక్కడ కూడా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోవాలి. సో నాకు కొంచెం ఆరు పావు కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, కొంచెం పైకి పెట్టుకుని కట్ చేసుకుంటాను అనమాట. ఈ కట్ చేసుకునేటప్పుడు కొంచెం పైకి పెట్టుకుని కట్ చేసుకుంటాను. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఇంకా మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలాగ పట్టేసుకుని ఇలాగ ఇలాగ ఇలా రావాలన్నమాట. నేను కొంచెం పైకి పైకి కట్ చేసుకుంటాను. నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉంది వీళ్ళకి కూడా. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని మంచిగా ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. అయితే నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి, అంటే క్రాస్ కటింగ్లో ప్రిన్సెస్ కట్. నేను ఎలాగిస్తున్నాను చూడండి, ఇలా షేప్స్ ఇవ్వాలన్నమాట. ఓకేనా? మళ్ళీ ఇక్కడ ఇలా పట్టేసుకుని ఎక్కడికి వచ్చిందో చూడండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అక్కడి నుంచి పట్టుకుని ఇలా తీస్తే మీకు షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా క్రాస్ కటింగ్కి ప్రిన్సెస్ కట్ సెట్ అవుతుందా లేదా అనేది చూడాలి. నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. చూసుకుంటున్నాను ఎక్కడ దాకా వచ్చిందో. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ ఇచ్చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఎందుకంటే ఒక సైడ్ పళ్ళు వేసుకునేటప్పుడు మరీ షార్ప్గా లేకుండా, అంటే మరీ చెస్ట్ అనేది షార్ప్గా రాకుండా మంచిగా రౌండ్గా ఉంటుంది అనమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు మాత్రమే ఉండాలి.
ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ ఇవ్వచ్చా అంటే కట్ చేసి కుట్టకూడదండి, మామూలుగా పైనుంచి అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను స్టిచ్చింగ్లు చూపిస్తాను మీకు. కట్ చేసి కుట్టచ్చు కానీ పీలుకుపోతుంది, అయినా కట్ చేసి కుట్టను నేనైతేని. చాలా బాగా వస్తుంది ఇలా కుట్టేసుకుంటే. సింగిల్ పళ్ళు వేసేటప్పుడు బాగా యూజ్ అవుతుంది. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. అదేవిధంగా back part cutting, front part cutting రెండు అయిపోయినాయి. ఇలా నీట్గా కట్ చేసేయటమే. ఈసారి కెమెరా పొజిషన్ మారుస్తాను, నేను అడ్డొచ్చేస్తున్నాను ప్రతిసారి. ఇలా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఈ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్రెస్ చేసేయండి గట్టిగా. గట్టిగా ప్రెస్ చేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలా షేప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని క్రాస్గా కట్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగోదు, అందుకనే కట్ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూపిస్తున్నాను చూసారు అలాగా. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టిన తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదకొండు పదిన్నర ఇంచులు అయితే ఉందండి. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. సో మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు ఇస్తే సరిపోతుంది అనమాట. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలండి. మన దగ్గర క్లాత్ ఉంటే కట్ చేసుకోండి, లేదంటే వేరే దగ్గరగా ఉన్న క్లాత్ అయినా పర్లేదు. నా దగ్గర ఉంది క్లాత్, కట్ చేస్తాను ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుంటే రెడీ అయిపోతుంది బ్లౌజ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.